KHAMMAM లో దుర్మార్గపు టీఆర్ఎస్ పరిపాలన ఓడిపోయినప్పటికీ, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటికీ మేము ఇంకా టీఆర్ఎస్ పువ్వాడ అజయ్ కుమార్ పరిపాలనలో ఉన్నాము, మేము ఏం చేసినా చెల్లుద్దనే పద్ధతిలో KHAMMAM లో కొద్ది మంది అధికారులు, పోలీసులు, కార్పొరేటర్లు, వాళ్ళ కుటుంబ సభ్యుల పెత్తనం సాగుతుంది. ఇందులో భాగంగానే ముప్పై డివిజన్లకు సంబంధించి అక్కడ కాలువ గోళ్లపాడు ఛానల్ కాలువ నిర్మాణంలో పక్షపాతంతో వంకర టింకరగా కాంట్రాక్ట్ అవసరం కోసం అక్కడ టీఆర్ఎస్ కాని వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి చాలా చేశారు. అందులో భాగంగా ఇక్కడ ఉన్న మహిళలు వీళ్ళు చాలా ఇబ్బందులు పడ్డారు. ఎన్నికల కాకముందు ఆ సమయాల్లో పోలీస్ ఫిర్యాదులు ఇచ్చినా తీసుకోకుండా వీళ్ళనే తిట్టి వీళ్ళ మీదనే కేసులు పెట్టి మానసికంగా ఆర్థికంగా ఇబ్బంది పెట్టారని మా దగ్గరకు వచ్చారు. ఈరోజు ఇరవై మూడు డిసెంబరు రెండు వేల ఇరవై మూడు ఈ రోజున అక్కడ ఏం జరిగింది, అప్పుడు ఏంటనేది క్లుప్తంగా అట్నుంచి మాట్లాడదాం. ఒకసారి మీరు చెప్పండి అమ్మా, ఇది పట్టుకొని దగ్గర పెట్టుకోండి, నోరికి దగ్గర పెట్టుకోండి. మీ పేరు చెప్పండి.
నా పేరు యాదా లక్ష్మి అండి, ముప్పై డివిజన్. ముక్కాల కమలమ్మ గారు మా డివిజన్ కార్పొరేటర్. తను కొడుకు ముక్కాల రాజేష్ రౌడీయిజం చేసి కాలువ దోముతుంటే మేము అడ్డుపోతే మమ్మల్ని చేతులు గోపీయటం, గొలుసులు లాగేయటం, మిమ్మల్ని బట్టలు ఇప్పి కూడా తన్నితే నిన్ను నువ్వేం చేసుకుంటావు చేసుకోపని బాగా అరాచకాలు చేయటం, ఎదురుంగోళ్ళని తీసుకొచ్చి గుడిసెలోళ్ళని కాలం మీద వాళ్ళని బాగా మమ్మల్ని ఇబ్బంది పాలు చేస్తున్నాడు అతను.
ఇప్పుడు అప్పుడు మీరు అధికారులకు చెప్పలేదమ్మా?
స్టేషన్కి వెళ్ళాము, సిఐడి గారు అందరి అందరికి వెళ్ళాము, అందరి దగ్గరికి వెళ్ళామండి. పోలీస్ COLLCTR గారి దగ్గరికి వెళ్ళాము, పువ్వాడ అజయ్ కుమార్ దగ్గరికి వెళ్ళాము, అందరి దగ్గరికి వెళ్ళాము.
COLLCTR గారికి చెప్పారు.
నువ్వు ఆకాశంలో దోమ్మంటావా, ఇక్కడ దోమ్మంటావు అని మమ్మల్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. తన దగ్గరికి పోయినా అక్కడ పువ్వాడ అజయ్ కుమార్ గారి దగ్గరికి పోయాము.
ఇప్పుడు అక్కడ పరిస్థితి ప్రజెంట్ ఏంటి పరిస్థితి?
మాకు ఇంకా అరాచకాలు లెక్కనే ఉన్నది సార్. మాకు మమ్మల్ని అసలు బయటికి రానియట్లేదు ఎప్పటికీ అంతే. మిమ్మల్ని ఏం చేసినా కూడా మమ్మల్ని ఏం మమ్మల్ని ఏం చేయలేరు, మిమ్మల్ని ఇట్లా ఎప్పటికి ఇట్లనే చేస్తుంటామని చెప్పి అంటున్నారు.
పోలీసులకు చెప్పారా?
పోలీస్ స్టేషన్ లో చెప్పాము, అందరు అన్ని చోట్ల చెప్పాము సార్.
ఓకే,
మాకు తెలియని ఆఫీసులన్నీ ఇప్పుడు తెలిసిపోయినాయి మాకు.
దగ్గరకే పెట్టుకోండి.
మాకు తెలియని ఆఫీసులన్నీ ఈ ముక్కాల రాజేష్ వల్ల, కమలమ్మ గారి వల్ల మాకు తెలిసిపోయినాయి ఇవన్నీ.
అంటే అప్పుడు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిన వాళ్ళు ఇప్పుడు అన్ని ఆఫీసులకి
ఇప్పుడు అన్ని ఆఫీసులో తిరగాల్సి వచ్చింది వీళ్ళ వల్ల మాకు.
అయినా సమస్య పరిష్కారం కాదు.
అయినా సమస్య పరిష్కారం కాలేదు, ఏమీ కాలేదు మాకు. మా స్టేషన్ పోయినా మమ్మల్ని అసలు పట్టించుకున్న నాదుడు లేదు. COLLCTR గారి దగ్గరికి పోయినాం, ఎంఆర్ఓ దగ్గరికి పోయినాం, ఆ పోలీస్ పోలీస్ స్టేషన్ దగ్గర
దగ్గర పెట్టు. ఎన్నికల సమయంలో తుమ్మల నాగేశ్వరరావు గారికి చెప్పారా ఈ విషయం?
ఆ చెప్పాము, చూ చూసుకుంటామమ్మా.
సరే, ఓకే. ఆయన జిల్లాకు వచ్చిన తర్వాత ఏం జరుగుతుంది? మీ పేరు చెప్పండి.
నా పేరు యాదవ్ వెంకటేశ్వర్లు, మాది ముప్పయో డివిజను.
ఇప్పుడు ఈ పైప్ లైన్ ఎక్కడైతే వేసారో ఆ పైప్ లైన్ వేసిన ఎదురుగానే మా ఇల్లు ఉన్నాయి. మా ఇళ్ళ ఎదురుగానే ఉన్న రోడ్ రోడ్డును పగల రోడ్డును పగలగొట్టి మా ఇళ్ల ముందు బండ పడ్డది. బండ బండ పడ్డని వాళ్ళ పోలీసులని తీసుకొచ్చి వాళ్ళ ఇష్టానుసారం బాంబుల్ని పెట్టి పగలగొట్టేసి వెళ్ళిపోయారు. మా ఇళ్ళకి డ్యామేజ్ జరిగినా కూడా పట్టించుకునే నాదుడు లేడు. కలెక్టర్ వచ్చినా, మున్సిపల్ కమిషనర్ వచ్చినా, ఎవరు వచ్చినా కూడా మా మేము చెప్పేది వినిపించుకోకుండా వాళ్ళు వెంటనే కార్లు ఎక్కి వెళ్ళిపోయారు. ఈ రోజు వరకు కూడా మమ్మ మా మీకు ఏం బాంబుల వల్ల ఏం జరిగింది, ఎవరికి నష్టం జరిగింది అని చెప్పేసి ఈ రోజు వరకు కూడా ఎవ్వరూ వచ్చి మమ్మల్ని అడిగిన వాళ్ళు లేరు. ఏం
అప్పుడు కలెక్టర్ ఎవరు?
గౌతమ్ గారు
ఈయన ఇప్పుడున్న కల కలెక్టరేనా? సరే,
అయితే అధికార పక్షం వాళ్ళు సపోర్ట్ ఉంది కాబట్టి మేము ఎవరి దగ్గరికి పోయినా కూడా మాకు న్యాయం జరగట్లేదు. అదే కాకుండా ఆ ఇప్పుడు గోళ్లపాడు కాలువ మీద ఆక్రమణదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ముక్కాల కమలమ్మ గారు, కార్పొరేటర్ ముక్కాల కమలమ్మ గారి కొడుకైన ముక్కాల రాజేష్ వారిని ప్రోత్సహిస్తూ మా మీద దాడులు చేపిస్తూ మమ్మల్ని తిట్టిస్తూ నానా విధంగా హింస పెడుతున్నారు. మేము ఇళ్లలో నుంచి బయటకు వచ్చే పరిస్థితి లేదు. ఇంటి ముందు నిలబడ్డా కూడా మమ్మల్ని తిడుతున్నారు. మీకు ఏం పని ఉంది ఇంటి ముందు, ఎందుకు నిలబడుతున్నారు, మీ రా రో మీ ఇల్లు దాటి బయటికి రావద్దు అని చెప్పేసి వాళ్ళు ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. కాబట్టి తుమ్మల నాగేశ్వరరావు గారు పర్యటనకు వచ్చినప్పుడు మేము వారికి ఒకసారి విన్నవించినాం. మరి వారు ఏం చేస్తారో చూడాలి ఇక.
ఓకే. ఆయన గారు జిల్లాలకు వచ్చినాక మళ్ళీ ఒకసారి కలవండి, మీరు తీసుకోండి, మీరు మాట్లాడండి. మీ అటు నుంచి ఆయన మాట్లాడతారా? అటు నుంచి
కమలమ్మ గారు రాజేష్, మా కార్పొరేటర్ ముక్కాల కమలమ్మ కొడుకు రాజేష్. మమ్మల్ని గోలపాడు ఛానల్ పైన సర్వే చేసి ఎంఆర్ఓ గారు వాళ్ళకి పట్టాలు ఇప్పించి మార్కు పెట్టి పంపిస్తానన్నారు. వాళ్ళకి పంపించకుండా ఈయన రోడ్డు నడి రోడ్డు మీద దోమి పైప్ లైన్ వేసి మమ్మల్ని మా ఇళ్ళకి డ్యామేజ్ కలిగించారు. మమ్మల్ని ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు దాడులు చేశారు. మమ్మల్ని మమ్మల్ని ఇంటి ముందు నిలబడితే నా తాడు గుంజుకొని వెళ్ళిపోయారు వాళ్ళే.
ఏం చేశారు దాడులు?
ఎదురుంగ వాళ్ళు కొట్టించారు. పిల్లలు బయటకు వచ్చినా కూడా కర్రలు తీసుకొని కొడుతున్నారు.
అంటే బంగారు చైన్ తీసుకెళ్లారు.
ఆ బంగారు చైన్ తీసుకెళ్లారు. మీ సంగతి చూసుకో అంటా అంటున్నారు ఆయన రాజేష్.
అంటే ఆయన పురుషుడు అయ్యుండి కూడా మహిళల్ని మీ సంగతి చూస్తా అంటాడా?
ఆ ఇష్టం వచ్చినట్టు బండబూతులు తిడుతున్నారు. వాళ్ళు వాళ్ళ అమ్మనే అడిగినాం, కమలమ్మ గారిని అడిగినాం, ఏంటంటే మరి మా మీరు కార్పొరేటర్ కదా ఇది చూసుకోవచ్చుగా అంటే, మీ సొమ్ము తిన్నావా వాళ్ళ సొమ్ము తిన్నావా, మాకేం అవసరం మేము చూసుకోవడానికి అని అంటున్నారు వాళ్ళు. మాకు చాలా ఇబ్బందిగా చేస్తున్నారు వాళ్ళు అసలు ఇద్దరు.
మీరు పోలీసులకు చెప్పారా?
ఆ పోలీసులకు చెప్పినాం, కలెక్టర్ దగ్గరికి వెళ్ళినాం, అందరి దగ్గరికి వెళ్తే కలెక్టర్ గారు అన్నారు కదా అన్ని డివిజన్ లో పార్కులైనా మీ డివిజన్ లో కూడా పార్కు చేపిస్తాను, మీరు సహకరించండి అని చెప్పారు. మేము సహకరించినాం. అయినా మా ఇళ్ళకు బ్లాస్టింగ్ పెడితే డ్యామేజ్ కూడా వచ్చినాయి.
అయినప్పటికీ కూడా ఇంకా వాళ్ళు ఏం COLLCTAR గారు పట్టించుకోలేదు. మళ్ళీ అక్రమాలు జరుగుతూనే ఉన్నాయి, మళ్ళీ కట్టుకుంటున్నారు. అలా అరాచకాలు తగ్గలేదు, మళ్ళీ కట్టుకుంటున్నారు,
ఇప్పుడు ఇవాళ ఇరవై మూడో తారీఖు ఇంకా ఆ ఖాళీ స్థలంలో మళ్ళీ కట్టడాలు జరుగుతున్నాయా?
ఆ కడుతూనే ఉన్నారు. మళ్ళీ అందులో ఒక రెండు మూడు ఇల్లులకు కూడా అక్కడ ప్లాట్లు ఇచ్చి కూడా వాళ్ళని అక్కడనే ఉంచుకున్నారు పంపించకుండా.
ఇప్పుడు దానికి ఏమన్నా జీవో నెంబర్ యాభై ఎనిమిది యాభై తొమ్మిది ద్వారా పట్టాలు?
ఆ యాభై ఎనిమిది యాభై తొమ్మిదికి పట్టాలు ఇప్పించి అక్కడ క్యాంప్ ఆఫీస్ లో ఇప్పిస్తే ముక్కాల రాజేష్ గారు తీసుకొచ్చి రోడ్డు మీద స్టేజ్ వేసి కేక్ కట్ చేపించి రాజేష్ గారు లాంటి వాళ్ళు ఎక్కడ ఉండరు, గోలపాటి ఛానల్ మీద ఆ పట్టాలు ఇప్పి ఇళ్ళని తీసేయకుండా ఉంచిండంటే రాజేష్ ఒక్కడే అన్నట్టుగా మాట్లాడుతున్నారు వాళ్ళు.
ఓకే, ఇప్పుడు ఏం చేస్తే మీకు ఉపయోగం అనుకుంటున్నారు మీరు?
మాకు పార్కు కావాలి అన్ని డివిజన్ లాగా.
అది ఎవరిని అడుగుతారు?
మేము తుమ్మల నాగేశ్వరరావు గారిని అడుగుతాం.
వచ్చిన తర్వాత అడగండి. ఆమె గారికి ఇవ్వండి, మాట్లాడండి అమ్మ.
ఆ.
దగ్గర పెట్టుకోండి, దగ్గర పెట్టుకోండి.
కాలువలు లేకుండా, కాలువలు తీయకుండా.
అరే మీకు దగ్గర ఇప్పుడు మాట్లాడలేదండి, మాట్లాడండి, మాట్లాడండి అమ్మా.
మాది ముప్పై వార్డు, ముప్పై వార్డు నుంచి వచ్చామండి మేము.
మీ పేరేంటి?
మా ప్రాబ్లం ఏంటంటే, నా పేరు జయమ్మ,
మీ పేరు అది చెప్పండి.
నా పేరు జయమ్మ. ముప్పై వార్డులో ఉంటున్నాం మేము. అక్కడ కార్పొరేటర్ పేరు అందరికీ తెలుసు.
అయ్యో.
కాకపోతే ఇప్పుడు పరిస్థితి ఏంటంటే, మెయిన్ గా అసలు రోడ్డు ప్రాబ్లం ఫస్ట్ జరిగింది. మే పక్కన కాలువ ఉంది, మున్సిపాలిటీ కాలువ ఎప్పటి నుంచో ఉంది, గతం నుండి. ఆ కాలువ నుండి గోల్పాఠశాల పోవాలి. కాకపోతే మెయిన్ రోడ్డు దోమిచ్చారు. మెయిన్ రోడ్డు దోమిస్తే బండలు వచ్చినాయి, వాటికి బాంబులు పెట్టారు. బాంబులు పెట్టడం కరెక్ట్ కాదు, మా పారి గోడలు ఖరాబ్ అవుతున్నాయి, మేము సొంతంగా కట్టుకున్న ఇల్లులు కదా, పక్కన ఉంది కదా ప్లేస్, గవర్నమెంట్ ప్లేస్ ఉంది, మనుషులు ఉన్నారు, ఆ గవర్నమెంట్ ప్లేస్ ని వాడుకోండి. మెయిన్ రోడ్డు ఎట్లా వాడుకుంటున్నారు మీరు, మెయిన్ రోడ్డు ఎందుకు బలకడుతున్నారని మేము ఎదురు తిరిగినాం. ఎనిమిది ఇండ్ల వాళ్ళము ఎదురు తిరిగి మాట్లాడాము, పోలీసుల దగ్గరికి పోయినాము, లేక COLLCTAR గారి దగ్గరికి వెళ్ళినాము, మరి నీరజ మేయర్ గారి కాడ వెళ్ళినాం. అదేం జరగదమ్మా, అట్నే పోద్దని తను చెప్పింది. ఆ COLLCTAR గారు ఏమన్నారు, పని కానివ్వండి మీరు ముందుగా, తర్వాత మాట్లాడదాము, మీకే న్యాయం జరుగుద్ది, మేము కంపల్సరీ పార్కు చేపిస్తామని వాళ్ళు అన్నారు. ఎవరు, గౌతమ్ గారు అన్నారు. అంటే సరే అని వచ్చిన. తను కూడా కారు వేసుకుని ఒక రోజు వచ్చారు, పరిశీలించిండ్రు, ఏమీ పట్టించుకోకుండా చక్కగా వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఆ గుంటలో దిగి ఆ బాంబులు పెట్టే వాళ్ళకు మేము అడ్డం తిరిగినాం అన్నట్టు. తిరిగితే మా బజార్లో లేడీస్ అందరిని కొట్టి తిట్టి బాగా ఊరూరికి ఒక లంజ వచ్చి ఇల్లు కట్టుకున్నారే, నలభై సంవత్సరాల నుంచి మేము ఇక్కడ ఉంటున్నాము, మాకు హక్కు ఉంటది, మీరు ఎన్ని లక్షలు పెట్టి కొనుక్కున్నా మీ ఇళ్ళకి ఏం వాల్యూ లేదు, మాదే రాజ్యం, మాదే ఇల్లు, మాదే పార్టీ, ఇక్కడ నలభై సంవత్సరాలు కొన్న వాళ్ళకు హక్కు లేనిది మీకున్నదా? కులానికి ఒక లంజది వచ్చి ఇల్లు కట్టుకుంటారు, కులానికి ఒక ముండ కొడుకులు వచ్చి కొడతాండ్రు, కోటలంజడుకు కోటలంజది, ఆ సాల లంజది ఎంత దొరకలేదు, ఆ సాల లంజది కొట్టాలి రాని అక్కలు చెల్లెళ్ళు నలుగురిని ఆయన హస్తం ఉంది, కార్పొరేటర్ గారి హస్తంతో మా ఇంటికి వచ్చి చెప్పులు తీసుకొని, నేను లోకల గేట్ వేసుకొని ఉంటే చెప్పులు తీసుకొని వచ్చి కొట్టారు.
కొట్టినా కూడా ఎవ్వరు పట్టించుకోలే. పోలీసుల కాడికి పోతే పోలీసులు ఏం పట్టించుకోరు. మీది ఎప్పుడు ఉన్నదే లే అమ్మా, ఏం చెప్పడానికి వచ్చారని పోలీసులు బెదిరియటం మమ్మల్ని. సరే అని ఊకున్నాం. మా జగల మేమున్నా కూడా బయటికి వెళ్ళి మా లైన్ వాళ్ళం అందరం కూర్చొని ఆడవాళ్ళని కనీసం ఏదన్నా మాట మాట్లాడుకున్నా కూడా లంజలు రోడ్డు ఎక్కి తిరుగుతారు, లంజల మీదకి వెళ్ళి మమ్మల్ని దిగులు లేదు. ఎస్టీ కేసు కూడా పెట్టించాడు తను, ఆయన రాజ్యం కాబట్టి పెట్టించాడు. ఎవరు చెప్పుకోవడానికి మాకు ఎక్కడ గత్యంతరం లేదు. ఇప్పుడు ప్రెజెంట్ ఏంటంటే మాకు కాలువ కావాలి, కాలువ ప్రాబ్లం ఉంది. రాజేష్ ఏమైందో ఏం పోయిందో గతంలో, కనీసం మా కాలువ ఇప్పుడన్నా కట్టేయమని నేను ఎలక్షన్లు మూడు రోజులు ఉందనంగా మా ఇంటికి తను ఓటు కొరకు తల్లి వస్తే అడిగాను.
దగ్గర పెట్టుకోండి, మైక్ దగ్గర పెట్టుకోండి,
తల్లి వస్తే అడిగాను. అడిగితే తను ఏముంది, అక్క ఇది అయిపోగానే నీకు కంపల్సరీ కాలువ కట్టిస్తా, రోడ్డు వస్తుంది, నీకేం ప్రాబ్లం లేదు, మాకు ఓటు వేయండి అన్నది. సరే వేస్తాను, తనతో ఫోటో కూడా దిగాను. మళ్ళీ ఇప్పుడు నిన్న అడిగాను. నిన్న అడిగితే ఏమన్నాడు, నాదేం లేదు, మాదేం లేదు, ఇప్పుడు తుమ్మల గారు వస్తేనే సంతకం పెడితేనే ఓపెనింగ్ చేస్తేనే ఈ రోడ్డు పనులు అయితే అన్నాడు. కాలువ కట్టిస్తాలే, మీరు అన్నట్టే కట్టిస్తాలే అన్నాడు. పోయిన సంవత్సరం మే నెల కాంచి మొదలుకుంటే కనీసం ఇంటికి పోయా, నువ్వు కట్టియనే లేక నువ్వే అడ్డుకున్నావు కానీ అంటే సరే నాకు తెలుసో తెలియక ఇక్కడ మున్సిపాలిటీ క్యాప్ ఉన్నది రాజేష్ పక్క నుంచి మంచి తోని రాదా అని నేను అన్నా. దాని మాట పట్టుకొని నువ్వు సాలది కట్టియలేదు, ఆమె కట్టియలేదు, ఆమె సంగతి చూసుకుంటా, అది దొరకలేదు ఆ రోజు కానీ సాలదాన్ని కొట్టండి అని అంటే వాళ్ళు వచ్చి మా ఇంటి మీదకి ఎనిమిది మంది వచ్చారు. అక్కలు చెల్లెళ్ళు అందరూ వచ్చి కొడితే నేను ఒక్కదాన్ని ఏం చేయలేకపోయినా. మా వారు బజార్కి వెళ్ళాడు, నేను ఫోన్ చేశా. ఫోన్ చేస్తే మా వారు వచ్చి వాళ్ళ మధ్యలో నిలబడితే, సాలోడు నీ పెళ్ళాన్ని బయటికి పంపిరా, నీ పెళ్ళాన్ని బయటికి పంపిరా, చంపుతారా దాన్ని, ఇప్పుడు చావదెంగుతారా అని మా వారిని అంటే మా వారు సమాధానం చెప్తే మా వారిని ఏమనలేదు.
దగ్గర పెట్టుకోండి, దగ్గర పెట్టుకోమని.
సమాధానం చెప్తే తను ఇంట్లోకి వచ్చిన తర్వాత కూడా గేటుకు చెప్పులు వేసి కొట్టారు. రాజేష్ ఇంటికి వెళ్ళి కూడా మేము ఈ సంవత్సరం పద్నాలుగు సంవత్సరాలు అయింది రాజేష్ ఈ బజార్కి వచ్చి, ఎన్నడైనా వాళ్ళు మేము ఏమనుకోలేదు. ఇంటి మీదకి వచ్చి కనీసం ఇట్లా కొట్టారు, ఇట్లా ఉంది, ఎవరి బలం లేనిది అట్లా మా ఇంటి మీదకి వచ్చి కొట్టారు, ఎన్నడైనా ఏమనలేదు వాళ్ళు, మేము ఏమనుకోలే. ఇంటి మీదకి వచ్చి ఎవరి హస్తం లేనిది ఎవరి బలం లేదని అంటే కూడా ఏం మాట్లాడలేదు తను. నీ కాలం ఆ రోజు కట్టనీయలేగా ఆంటీ నువ్వంటే, అవును సరే అన్నని అంటున్నావు కదా నా తప్పే అని చేతులు కూడా పట్టుకున్నా. అయినా కూడా స్పందించట్లేదు తల్లి గాని కొడుకు గాని, ఇదిగో కట్టిస్తాం అదిగో కట్టిస్తాం
ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటారు?
అని అన్నారండి. అంటే సరే పోనీ ఇప్పటికైనా కూడా మరి ఇప్పుడు తుమ్మల గారు వచ్చారు కదా, ఇప్పుడు మాకు న్యాయం జరగాలి, రోడ్డు కావాలి, పార్కు కావాలి అని అనుకుంటున్నాం.
కలవండి తుమ్మల గారిని, ఇటు ఇవ్వండి, దగ్గర పెట్టుకోండి.
నమస్కారం అండి, మాది ముప్పై ఏడు డివిజన్. నేను మంగా గారిని ప్లస్ మహిళల్లో నేను ఉత్సాహంగా అందరికీ ముందుబడి ఏదైనా ఉన్నా కానీ నేను సామాజికంగా అందరికీ దగ్గర ఉంటాను. కాకపోతే ఇక్కడ ఏం జరుగుతుందంటే సార్, ముప్పై డివిజన్లో అన్ని ఛానల్లో జరిగినట్టుగా ఈ గోళ్ళపాటు ఛానల్ విషయంలో మాత్రం ముప్పై డివిజన్లో చాలా అన్యాయం జరుగుతుంది సార్. ఎదుటి వాళ్ళని కాదనగా పక్క వాళ్ళతో కాకుండా ఇప్పుడు రెండు వైపులా రోడ్డు పక్కన ఉన్న వాళ్ళు ఏంటంటే అక్రమంగా ఆక్రమించుకొని వాళ్ళకి ప్లాట్లు ఇచ్చినా కూడా వాళ్ళు ఖాళీ చేయకుండా ఎదుటి వ్యక్తులను ఇబ్బంది పెట్టడం, వాళ్ళ మీద అరాచకాలు చేయడం. దానికి తోడుగా ఇక్కడ జరిగిన ఒకటి పనులు ఏంటంటే గోళ్ళపాడు ఛానల్లో జరిగిన పనులన్నీ అవకతవకలే సార్. అక్కడ గ్యారెంటీగా చేయాల్సిన పనులు చేయలేదు, అనుకున్న పనులు కూడా చేయట్లేదు. కాకపోతే అక్కడ ఏంటంటే ఇప్పుడు పార్కులు వాళ్ళని అని చెప్పేసి, లేదంటే వాళ్ళకి కావాల్సిన రీతిలో రోడ్లు కానీ మున్సిపాలిటీ కాలువలు కానీ తోమిస్తామని వాళ్ళకి హామీలు ఇచ్చి ఈరోజు ఆ పని జరగకుండా ఏదో ఆషామాషగా కాంట్రాక్ట్లు ఒప్పుకొని వాళ్ళ ఒప్పందాల ప్రకారం వాళ్ళకి వచ్చే లాభాలను చూసుకున్నారు తప్ప అక్కడ సరైన పని జరగలేదు. ఆ పని జరగకపోగా వాళ్ళని ఇప్పటికి కూడా అదే హింసంగా అదే రకంగా వాళ్ళని ఇబ్బంది పెట్టడం, వాళ్ళకి వ్యతిరేకంగా పనులు చేయించడం ఇది కరెక్ట్ కాదు సార్. ఇప్పటికైనా మేము తుమ్మల గారు వస్తారు, మాకు న్యాయం చేస్తారన్న ఆలోచనతోటి డివిజన్ లో మాకు జరగాల్సిన పనులను వారికి చెప్పుకొని మా బాధను విన్నవించుకోవడానికి మీ ముందు మీ ఈ విషయాన్ని తీసుకొచ్చాం సార్.
ఇవాళ ఇక్కడ నుంచి మేము ఆ దరఖాస్తు రాసిస్తాం, మీరు చెప్పిన మాటలతోటి పోలీస్కి ఇస్తారా?
ఓకే సార్, ఓకే ఇస్తాం సార్. ఫర్దర్ గా వాళ్ళకు వెళ్ళని స్టేషన్లు అంటూ లేవు. ఎంఆర్ఓ గారిని కలిశారు, పోలీస్ స్టేషన్ లో కలిశారు, మంత్రి గారిని అప్పుడు గతంలో మంత్రి గారిని కలిశారు, తర్వాత గౌతమ్ గారిని కలిశారు, కలెక్టర్ గారిని. ఎక్కడ జరిగినా వాళ్ళకి ఏం న్యాయం జరుగుద్ది అనే ఆలోచనలో లేకుండానే చేస్తామన్న మాట ఇచ్చారు. కానీ హామీల ప్రకారమే మిగిలిపోయింది సార్ అది. ఇప్పుడు ఆ హామీలతో పాటు వాళ్ళకి న్యాయం జరుగుతుందని ఆ ఛానల్ పరంగా ఉన్న వ్యక్తులకు వాళ్ళ ప్లాట్లు ఇచ్చారు. వాళ్ళని అక్కడి నుంచి పంపించేసి మళ్ళీ ప్రజా ప్రతినిధులుగా అక్కడ చలామణి అవుతున్న వాళ్ళ నోర్లు మోపించి వాళ్ళకి జరగాలి. వాళ్ళని కూడా మేము అన్యాయంగా వెళ్ళిపోమని చెప్పట్లేదు సార్. వాళ్ళకి ఆల్రెడీ ప్లాట్లు ఇచ్చారు. ఆ ప్లాట్ల ప్లేస్ లోకి వెళ్ళమని ఇప్పుడు ఉన్న పనులు జరిగేలాగా మీరు అందరూ సహకరించాలని కోరుతున్నాను సార్.
ఇదే విషయం ఈ కాలువ ఏరియాలో ఆ, చాలా కాలం క్రితమే ఆ ప్రాంతం మీద అవగాహన ఉన్న మా యొక్క గౌరవాధ్యక్షులు జి రామనాథం గారు కూడా దీని మీద వివరణ వివరాలు తెలియజేస్తారు.
నమస్కారం అండి. ఈ గోళ్లపాడు ఛానల్ అనేది స్వాతంత్ర్యంకి పూర్వమే నిర్మించడం జరిగిందని చెప్తా ఉంటారు. నా జ్ఞాపకంలో దానిలో స్నానం చేసేటువంటి పరిశుభ్రమైనటువంటి నీరు వచ్చేది. గోళ్లపాడు ఛానల్ నుంచి అల్లీపురం చెరువు వరకు అది పంట కాలువగా దారిలో ఎన్నో చెరువులను నింపుతూ మార్గ మధ్యంలో ఎన్నో ఆయా ఎకరాల ఆయకట్టుకు నీరు సరఫరా చేసినటువంటి ఆ కాలువ. అయితే కాలక్రమంలో ఖమ్మం పట్టణీకరణ జరిగింది. వివిధ గ్రామాల నుంచి వలస వచ్చినటువంటి ప్రజలందరూ కూడా ఆ కాలువ కట్ట మీద ఇల్లులు వేసుకొని నివాసం ఏర్పాటు చేసుకున్నారు. ఇది ఆనాడు ఖమ్మం మున్సిపాలిటీని పరిపాలించినటువంటి ఆ అధికారుల యొక్క, ఆనాటి రాజకీయ నాయకుల యొక్క ఉదాసీనతో లేకపోతే మరే ఇతర కారణాల వల్లనో వారందరూ ఈ గోళ్లపాడు ఛానల్ వెంట మొత్తం మార్గ మధ్యంలో ఇక్కడ జూబ్లీపుర దగ్గర నుంచి మొదలేసి ప్రకాష్ నగర్ వరకు మొత్తం అటువైపు ఇటువైపు ప్రజలు నివాస నివాసాలు ఏర్పాటు చేసుకొని నివసించడం జరిగింది.
అటు పిమ్మట ఇటీవల కాలంలో అంటే ఈ ఒక నాలుగు ఐదు సంవత్సరాల క్రితము ఒక మంచి ఉద్దేశం చేశారు. ఏమిటి అని అంటే అది కాలక్రమేణలో ఆ పంట కాలువగా పోయి పూర్తిగా మురికి కాలువగా, మురుగు కాలువగా Khammam లో ఉండేటువంటి చాలా ప్రాంతాల యొక్క మురుగంతా ఆ కాలువ గుండా ప్రవహించి ఏట్లో కలుస్తున్నటువంటి పరిస్థితి వచ్చి ఒక దుర్గంధంగా వ్యాపించింది. పట్టణం నడిబొడ్డులో నుంచి ఆ కాలువ వెళ్తున్న క్రమంలో ఒక దుర్గంధం వ్యాపిస్తా ఉండేది. దాని వలన వివిధ రకాలైనటువంటి వ్యాధులు వస్తున్నాయని చెప్పేసి ఒక ప్రభుత్వం ఒక మంచి ఆలోచన చేసింది. ఏమిటి అని అంటే దాన్ని అండర్ గ్రౌండ్ కెనాల్ గా చేసి మురుగుని దాని ద్వారా పంపించేసి ఆ యొక్క గోళ్లపాడు ఛానల్ ప్రవాహం వెంట దాన్ని అండర్ గ్రౌండ్ పాస్ చేసి పైన పార్కులు ఏర్పాటు చేయదలిచారు. అది చాలా మంచి కార్యక్రమం, దాన్ని అది అభినందనీయం కూడాను. అయితే ఆ కాలువకి ఇరుపక్కల నివాస స్థలాలు ఏర్పాటు చేసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా పుట్టకోట ప్రాంతంలో నివాస స్థలాలు ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళు ఆరోపించేది ఏమిటి అని అంటే ఆ యొక్క కాలువ యొక్క అలైన్మెంట్ డిజైన్ మార్చారని, వారికి అనుకూలమైనటువంటి వారి ఇళ్లకు ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా వాళ్ళకి ఆ తస్మదీయులు ఎవరైతే ఉన్నారో, అంటే వాళ్ళకి వ్యతిరేకులు, ఆ యొక్క నిర్వాహకులకు వ్యతిరేకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నష్టం కలిగించాలనే ఉద్దేశంతో కొన్ని బాంబులను పేల్చి వాళ్ళ యొక్క ప్రహరీ గోడలు ఇళ్లకి నష్టం కలిగే విధంగా చేశారని చెప్పేసి ఇక్కడికి వచ్చినటువంటి మహిళలు ఆరోపిస్తున్నారు. అయితే అధికారులు, అదేవిధంగా ఈ యొక్క జిల్లాకు ఏర్పాటు చేయబడేటువంటి మంత్రులు ఆ యొక్క ప్రాంతాల్ని పరిశీలించి ఆ యొక్క జరిగినటువంటి నష్టాన్ని పరిశీలించి ఎవరికైతే నష్టం జరిగిందో వారికి ఒక నష్టపరిహారం ఇస్తూ, ఎవరికైతే ఇల్లులు కేటాయించి పుట్టకోట ప్రాంతంలో ఇళ్ల స్థలాలు ఇచ్చి ఉన్నారో వాళ్ళందరినీ కూడా వాళ్ళ యొక్క స్థలాలకి పంపించాలి. ఇక్కడ స్థలాలు ఖాళీ చేసి అదే విధంగా ఏదైతే కాలువ స్థలం ఉందో దాని మీద పార్కులు నిర్మాణం చేయాలని చెప్పేసి ఇక్కడ ప్రజలు కోరుతా ఉన్నారు. మేము కూడా అదే కోరుతా ఉన్నాము. ఆ విధంగా ప్రభుత్వం వారు అంటే జిల్లా కలెక్టరు, అదేవిధంగా మున్సిపల్ కార్పొరేషన్ చైర్పర్సన్ గారు, అదేవిధంగా జిల్లా మంత్రులు చేయాలని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా మేము కోరుతా ఉన్నాను.
అదేవిధంగా ఈ ఈ కార్పొరేటర్ గారి కొడుకు పేరేంటమ్మా? ఈ మధ్య ఆయనకు కూడా ఇంకొక ఆయన సహకరిస్తున్నాడట, ఆయన ఎవరు? శివకుమార.
అంటే రాజేషు, శివకుమార్, ఇంకోడోడు ఈ మధ్య ఆ షావుకార్ల ఏనుగుల బజార్లో రౌడీ ఈశ్వర్ అనేటోడు వాడు గ్యాంగ్ వేసుకొని తిరిగేవాడట. అంటే KHAMMAM లో ఎవరైతే ప్రజల కోసం పనిచేస్తారో వాళ్ళని రౌడీలుగా క్రియేట్ చేశారు ఈ పోలీసులు. అచ్చమైన రౌడీలను మాత్రం వాళ్ళకి ప్రోత్సాహం ఇచ్చి వాళ్ళింత మరింత రౌడీయిజం చేశారనేది దీన్ని బట్టి అర్థమవుతుంది. అయితే ఇప్పటికైనా అధికారులు స్పందించి, పోలీసులు స్పందించి, సీఏ గారికి కలపండమ్మా, స్పందించి ఈ సమస్యని వీళ్ళు ప్రశాంతంగా KHAMMAM లో బతికే విధంగా ఉంచుతారా, లేదంటే వీళ్ళనే బయటికి పంపించి వాళ్ళని ఇష్టారాజ్యం చేస్తారా అనేది ఇక్కడ అధికారులు ఆలోచించాలి. విపి గౌతమ్ గారి గురించి గతంలో మేము చాలా ఆరోపణలు చేశాం, యథార్థమే. అయినప్పటికీ సామాన్య ప్రజలకు ఇబ్బంది ఏంటి, వీళ్ళెందుకు చెప్తున్నారు, ఆయన గారు పార్కు కట్టిస్తానని చెప్పి అప్పటి వరకు స్తబ్దుగా ఉండండి అని చెప్తే సహకరిస్తే మరి పార్క్ ఎందుకు కట్టించలేదు COLLCTR గారు? అదే సందర్భంలో అక్కడ నుంచి బయటికి పంపించిన వాళ్ళకి అక్కడ ఇళ్ల స్థలాలకు మళ్ళీ ఎక్స్టెన్షన్ ఎట్లా చేస్తున్నారు? అక్కడ ఉన్న అధికారులు ఎవరమ్మా? అప్పుడు తహసీల్దార్ ఎవరు?
మేదరమెట్ల శైలజ.
మేదరమెట్ల మేదరమెట్ల శైలజ గాని, అంతకుముందున్న గంటా శ్రీలత గాని fifty nine fifty eight fifty nine జీవోల్ని TRS కార్యకర్తలకు అనుకూలంగా చేసి అప్పటి వరకు ఆక్రమణలో నివాస ప్రాంతాలుగా లేని వాటిని కూడా అట్లాగే సృష్టించారు.
శైలజ.
దీన్ని ఇప్పటికైనా పోలీసు వారు త్రీ టౌన్ పరిధిలో వస్తుంది కాబట్టి దీన్ని దీన్ని కూడా అట్లా చేయాలని పట్టాలు కూడా ఇచ్చారట. ఇప్పుడు కూడా దాన్ని ఇంకా జ జరిగేటట్టు చేయాలని ఇంకా కుట్ర జరుగుతున్నట్టుగా అనిపిస్తున్నది. కాబట్టి two town three town C I గారికి చేస్తున్నాం. త్రీ టౌన్ సిఐ గారు ఎత్తట్లేదు, ఇది బిజీగా ఉన్నారా లేదంటే తెలియని నెంబర్ కాబట్టి లిఫ్ట్ చేయట్లేదా? తెలియని నెంబర్ అయినా కూడా ఖచ్చితంగా లిఫ్ట్ చేయాలి. ఏదైనా పని ఒత్తిడి మీద ఉండి లిఫ్ట్ కూడా చేయకపోవచ్చు. కానీ గతంలో ఏంటంటే వాళ్ళు ఎంత పని ఒత్తిళ్ళు ఉన్నా టిఆర్ఎస్ నాయకులు రౌడీలు, ఈశ్వరు, రాజేష్, బోసేసు ఇటువంటి పోళ్ళు వస్తే మాత్రం ఆగమేఘాల మీద ఉన్న అర్ధరాత్రి నిద్రపోతున్నా లిఫ్ట్ చేసే లక్షణం పోలీసులకు ఉంది. ఇప్పటికైనా మారాలని చూద్దాం. దీన్ని కాల్ బ్యాక్ చేస్తే విషయం చెప్దాం. ఏదేమైనా ఈ వీడియోని ఎక్కువ మంది షేర్ చేయండి. తుమ్మల గారికి ఆ, ఈ వీడియో సందర్భంగా తెలియజేసేది ఏంటంటే, వెంటనే ఈ ప్రజలు నిరంతరం ఇబ్బంది పడుతున్నారు, నిత్యం మానసిక వేదనకు గురవుతున్నారు. ఆ బ్లాస్టింగ్ వల్ల ఇళ్లు పలిగినాయి కాబట్టి ఇప్పటికే తుమ్మల గారు కూడా వంకర టింకర వాళ్ళకి అనుకూలమైన వాళ్ళకి అనుగుణంగా దాన్ని నిర్మించారని ఆయన నోటీసులో కూడా ఉంది. దాన్ని కాంట్రాక్ట్లు వాళ్ళకి అనుకూలమైన వాళ్ళ కోసం ఆ ఎస్టిమేషన్ లేపిచ్చారని, ప్లాన్ మార్చారని కూడా ఆయన నోటీసులో ఉంది. వచ్చిన తర్వాత డివిజన్ లో ఎవరైతే బాధిత ప్రజలు ఉన్నారో అందరు కలిసి క్లుప్తంగా వివరించి వారికి తెలియజేసి సమస్యని ఉపయోగి సమస్యని పరిష్కరించడం అనేది మన చేతిలో కూడా ఉంది. వారి దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించుకునేటట్టు చేయాలని, ఇదంతా మంచి జరుగుద్దని ఆశిద్దాం. మా యొక్క యూట్యూబ్ ఛానల్ బిఎంఏపీకి వచ్చి మీరు తెలియజేశారు. ఇటువంటి సమస్యని బాధితులు ఎవరైనా చట్ట పరిధిలో ఉన్న సమస్యని తీసుకొచ్చి వాళ్ళంతటా వాళ్ళు దాని మీద ఎదుర్కోవటానికి, న్యాయం పొందటానికి మేమంతగా మేము సహకరిస్తామని తెలియజేస్తున్నా. నా పేరు KOINNI VENKANNA. నా phone number eight nine eight five eight four seven six three four. నమస్తే.